ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాలు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంలో భాగంగా మహిళలకు వడ్డీ లేని రుణాలను ఇచ్చిన సందర్భంగా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాలు మరియు నిరుపేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలన్న లక్ష్యంతో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఆఫ్టర్ సహాయక సంఘాలకు మొదటి ఏడాదిలో 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలను అందిస్తున్నామని, పాఠశాలలు, క్యాంటీన్లు, స్కూల్ యూనిఫాంలో తయారీ వంటి ప్రభుత్వ పనులు మహిళలకు అప్పగిస్తూ వారికి ఉపాధి కల్పిస్తున్నామని వారు అన్నారు. మహిళ సంఘాల అభివృద్ధి ద్వారా సమాజం అభివృద్ధి చెందుతుందని, ఈ రుణాలు వారి కుటుంబాలలో కొత్త జీవనోపాధికి మార్గం వేస్తాయి. స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళలు వారి జీవితాలలో భారీ మార్పులు తీసుకువస్తాయని, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఇదే మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని వారు అన్నారు. గడిచిన బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి కూడా ఒక్క రేషన్ కార్డును ఇచ్చిన పాపాన పోలేదని, పెళ్లైన 10 సంవత్సరాలు గడిచిన పిల్లలు పుట్టి పెద్దగైన కూడా వారికి రేషన్ కార్డు గత ప్రభుత్వం ఇవ్వలేదని, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందిస్తాం అన్న మాట ప్రకారము ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఉద్దేశంలో భాగంగా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందిస్తున్నామని, వారికి త్వరలోనే రేషన్ బియ్యాన్ని కూడా అందిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు అన్నారు. నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం అని, పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడొద్దనే ఉద్దేశంతో భాగంగా పట్టణం చుట్టూ లింకు రోడ్డులను కలిపే రింగు రోడ్డును ప్రారంభిస్తున్నాం అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు నారాయణఖేడ్ RDO Ashok Chakravarthi, municipal commissioner Jagjivan గారు, తదితర ఉన్నతాధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
जानते हैं, जो बीमार होता है, परेशान हुआ होता है, जो गुर्बत का शिकार होता है, वो उनके दर्द को जानते हैं, क्योंकि वो खुद एक स्पेशलिस्ट डॉक्टर है, वो जानते हैं। तो हॉस्पिटल को ज्यादा तवज्जो दे रहे हैं। और आप जानते हैं, हॉस्पिटल का सेक्टर ले लें आप, एजुकेशन का सेक्टर ले लें, आप जानते हैं लाइब्रेरी नारायणखेड़ के अंदर खस्ता हाल थी, तो लाइब्रेरी बनाई गई और 7 करोड़ लाइब्रेरी लगाए गए और साथ ही साथ आपके बच्चों के फ्यूचर के बारे में सोचते हैं। कॉलेज में अगर कोई फैकल्टी नहीं है, फौरी पहुंच जाते हैं। अगर हॉस्पिटल के अंदर डॉक्टर्स नहीं है, फौरी पहुंच जाते हैं। दिन रात वो मेहनत करते हैं। किसके लिए? नारायणखेड़ कॉन्स्टिट्यूएंसी का नाम रोशन हो। और खासकर आपको मैं बताता चलूं, जो स्वर्गीय कृष्ण रेड्डी साहब थे, वो झलक, वो छवि वो छोड़ना चाहते हैं कि आने वाले दौर के अंदर याद किया जाए स्वर्गीय कृष्ण
చేసి రమేష్ బాబు చెప్పారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ బాసర్లో 200 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు మొత్తం హాస్టల్తో సహా అన్ని ప్లే గ్రౌండ్స్తో సహా అక్కడ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నిజాంపేట హైవే మీద పెట్టొచ్చు, నేను నారాయణఖేడ్ చుట్టుముట్టు పెట్టొచ్చు దాన్ని, కానీ తీసుకొని పోయి బాసర్ల మారుమూల ప్రాంతంలో పెట్టిన. ఎందుకంటే అది డెవలప్ కావాలి, నా ఏరియా, నా వెనుకబడ్డ కంగ్టి మండల్ డెవలప్ కావాలని చెప్పేసి అక్కడ ప్రతిపాదించింది. అదే చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు మన దగ్గర. చాలా మంది 10th fail, intermediate fail, degree pass, intermediate pass ఉన్న వాళ్ళు ఎంతో మంది చదువు బంద్ చేస్తే ఉద్యోగ అవకాశాలు లేకుండా, కొంతమంది డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కూడా, ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినాయి. వాళ్ళకు న్యాక్ సెంటర్, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వివిధ రంగాల్లో ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకి న్యాక్ సెంటర్ తేవడం జరిగింది. ఐటీఐ నారాయణఖేడ్లో ప్రభుత్వ ఐటీఐ లేదు, ప్రభుత్వ పాలిటెక్నిక్ ఉంది కానీ ప్రభుత్వ ఐటీఐ లేదు. ప్రభుత్వ ఐటీఐ కూడా శాంక్షన్ చేయాలని రేవంత్ రెడ్డి గారు చెప్తే పోయిన నెలలోనే ఏటీసీ సెంటర్ అంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఐటీఐ మనకు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆలోచన చేస్తా ఉన్నాం. కొత్తగా ఎవరైతే ఐఏఎస్, ఐపీఎస్ చదువుకొని సెలెక్ట్ అవుతా ఉన్నారో వాళ్ళకి చదువుకోవడానికి వీలుగా ఒక్కొక్క లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తున్న ఘనత మన రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇన్ని వాళ్ళు ఇన్ని ఇలా ఒక చాలా కూడా చేయలేదు. ఖాళీ అన్ని బంద్ చేసిండ్రు, అన్ని బంద్ చేసి రైతు బంధు ఒకటి ఇచ్చిండ్రు, వైన్ షాపులు విచ్చలవిడిగా ఓపెన్ చేసిండ్రు. మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, చేసుకుంటూ మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలు కూడా చేస్తా ఉన్నాం. కాబట్టి బస్సులు మన ఆర్టీసీ వాళ్ళు చెప్తా ఉన్నారు పొద్దున, సార్ జర మహిళలకు అందరికీ బస్సులు ఎక్కమన్నాం సార్, అందరికీ మహిళలతో పాటు భర్తలను పిల్లలను కూడా టికెట్ తీసుకొని ఎక్కితే మా ఆర్టీసీ మంచిగా ఉంటుందని చెప్పి, దయచేసి ఆటోలో ఎప్పుడైనా అయితే బస్సులు కూడా టైంకి వేయమని చెప్పిన. అన్ని గ్రామాలకు 30 బస్సులు ఇచ్చింది పొన్నం ప్రభాకర్ గారు. ప్రతి ఊరు ఊరికి బస్సు పోవాలి, మహాలక్ష్మి పథకం అందరికీ ఉపయోగంలో రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అయిన మళ్ళా ఆర్టీసీ బస్సులో ఏమైనా ప్రయాణం చేస్తే ఏమైనా జరిగితే మనకి ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్రభుత్వ పరంగా పైసలు వస్తాయి. ఆటోలో ఏమైనా అయితే ఎవరు కూడా పట్టించుకోలేరు, అటు ఇడిచిపెట్టేసి వెళ్ళిపోతారు. కాబట్టి మళ్ళా కంఫర్టబుల్ ఒక్కొక్క ఆటోలో 10 10. నేను కొండా సురేఖ మేడంతోని శాంక్షన్ చేసుకొచ్చినాం. కంచిలో సిద్ధేశ్వర మందిరం గురించి దానికి ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకొని వచ్చినాం. అక్కడ కళ్యాణ మండపం కట్టుకుంటాము, మేము 40-50 లక్షలు జమ చేసుకున్నామంటే అక్కడ కళ్యాణ మండపం కట్టుకోండి అని చెప్పి 53 ఎకరాలు సర్వే చేపించి గుడి భూమి గుడికి ఇప్పించినాం. రామందిర్ పోవడానికి కష్టమవుతుందంటే రింగ్ రోడ్డు రామందిర్ గుండా చేసినాం, ఈద్గా గుండా ఆ రోడ్ వేసినాం. రామందిర్ గుడి తర్వాత కళ్యాణ మండపం కడదామని రామందిర్ జాగల కళ్యాణ మండపం కట్టాలని డిసైడ్ అయినాం. అదొకటే కాకుండా మళ్ళా కాశీనాథ్ మందిర్ జాగున్నది, కిరాయి వసూలు చేస్తున్నాం. కాశీనాథ్ మందిర్ జాగాలు కూడా కళ్యాణ మండపం కట్టాలి అని చెప్పేసి మేము అది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. తర్వాత మనకు వక్ఫ్ బోర్డు ద్వారా ముస్లిం సోదరులకు అన్ని పైసలు లేపుతున్నారు, దాని మీద దాన్ని మంచిగా చేసి అక్కడ కూడా షాదీఖానా కట్టాలి అని చెప్పేసి మైనార్టీ సోదరుల గురించి కూడా మేము వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లాతోని మొన్ననే మాట్లాడినాం. త్వరలో వచ్చి విజిట్ చేస్తున్నారు, దానికి కూడా మేము బడ్జెట్ కేటాయిస్తామని చెప్తా ఉన్నాం. మరి మీరేం చేసిండ్రయ్యా? పాపము రోజు కష్టపడి వార్తలు రాస్తారు, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతారు. తర్వాత ఏమన్నా ప్రభుత్వ లోటుపాట్లుంటే మాకు చెప్తారు, ఓ పేపర్లో రాసి సార్ ఇక్కడ నీళ్ళు వస్తలేవు, సార్ ఇక్కడ ఇట్లయితున్నది అనేటువంటి పేపర్ విలేకరులు. పేపర్ విలేకరులకు కూడా ప్లాట్లు అమ్ముకున్న ఘనత పోయిన టీఆర్ఎస్ నాయకులది. ఒక్కొక్కరి దగ్గర 2 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు తీసుకొని జర్నలిస్ట్ కాలనీ అని పేరు జర్నలిస్ట్ అది, జర్నలిస్టులు పేపర్ విలేకరులు 42 మంది, టీఆర్ఎస్ కార్యకర్తలు ఆయన అనుచరులు మొత్తము 72 మంది. అవన్నీ క్యాన్సిల్ చేయించినాం ఆర్డీఓ గారికి చెప్పి, కలెక్టర్ గారికి చెప్పి. కేవలం నిజమైన విలేకరులకే ఆ ఇండ్లు ఇస్తాం, మిగిలిన క్యాన్సిల్ చేసి రోడ్డు పెద్దగా చేస్తా ఉన్నాం. నారాయణఖేడ్లో మంగళపేట నుంచి మొత్తం శాస్త్రి నగర్ దాకా రోడ్డు వెడల్పు చేస్తాం. అది మీరు ఎప్పుడన్నా మీరు కూడా కోఆపరేట్ చేయాలి. చాలా మందికి ఒక 30-40 మందికి అసలుకే ఒక గజం లేకుండా ఇండ్లన్నీ పోతా ఉన్నాయి రోడ్డు పెద్దగా చేస్తే. ఆ ఇండ్లు లేని వాళ్ళందరికీ జర్నలిస్ట్ కాలనీ పక్కకు 70 ప్లాట్లు ఉన్నాయి, ఒక్కొక్కరికి 100-120 గజాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము డిసైడ్ చేసినాం. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటే ప్రతి దానికి బురదలుడే, ప్రతి దానికి అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు, అబద్ధాలు. నిన్న కూడా శంకరంపేటలో పోయి మొత్తం అక్కడ ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసి ఏమంటున్నారు, 50,000 అడగండి, ఇల్లు కట్టకండి, బిల్లు రాదు, అంత ఎలక్షన్ల గురించి అంట. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి మాట తప్పవు, మడిమ తిప్పదు. ఏదైనా హామీ ఇస్తే ప్రాణం పోయినా సరే ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటది. 100% మొత్తము హామీలు నెరవేర్చాలంటే ఏ ప్రభుత్వంతో కూడా కాదు, దేవుడు దిగొచ్చినా కూడా 100కి 100 పాలు చేస్తామంటే ఎవరితో దేవునితో కూడా కాదు. ఆయన కాడికి 75% 70% ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటాం ఒకటి ఒకటి అని చెప్తా ఉన్నాం. వాళ్ళ మాటలు నమ్మకండి. ఇల్లు బిల్లులు రావు, 50,000 మీరే ఇండంట, 50,000 వాళ్ళు మాకు ఇస్తే మేము ఇల్లు కట్టియాల, ఇది వాళ్ళు చేసే ఘనకార్యం. ఇప్పుడు చెప్పిన కదా కృష్ణాపూర్ది ఇల్లు కూలగొట్టుకొని బుక్ చేస్తే ఇల్లు కట్టకు బిల్లు రాదని చెప్తుంది. అయ్యా మీకు చేతనే కాదు, మాకు చేతనవుతున్నది. మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుంది. 3,500, మళ్ళా నెక్స్ట్ 3,500, లాస్ట్ కూడా మళ్ళా 2,000 3,000 మళ్ళా కూడా ఇల్లు ఇస్తామన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళకి నిరుపేదలకు ఇల్లు కట్టుకునే విధంగా కృషి చేస్తా ఉన్నాం. ఇక రాజీవ్ యువశక్తి, రాజీవ్ మన కొత్త సబ్స్టేషన్ తీసుకొస్తా ఉన్నాం. ఇన్ని కరెంట్ ఇంత చేయంగా కూడా మన కాంగ్రెస్ అంటే కరెంట్ పోయిందని అబద్ధపు ప్రచారం చేస్తా ఉన్నారు అని చెప్తా ఉన్నాం. ఇక ఇందిరమ్మ ఇండ్లు గతంలో రాజశేఖర రెడ్డి గారు 1 లక్ష రూపాయలు ఇచ్చిండ్రు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకున్న వాళ్ళకు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి స్థలం ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు. మహిళా గ్రూపుల ద్వారా 1 లక్ష రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టడానికి కూడా ప్రోత్సహించాలని చెప్పేసి దానికి కూడా బడ్జెట్ కేటాయించింది. ఇక వీళ్ళు ఉంటారు, ఏడ్చేటోళ్ళు ఏడుస్తూనే ఉంటారు. 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినాం. మీరందరూ సోనియా గాంధీ తెలంగాణ మనకి ఇచ్చినప్పుడు 17,000 కోట్ల రూపాయలు నగదు బడ్జెట్ ఉండే, మన దగ్గర పైసలు ఉండే, నగదు ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారి చేతిలో 7.5 లక్షల కోట్ల బాకీ చేసిపోయింది. బాకీ చేసి ఇప్పుడు ఎంత రోజు అయింది మనకు? 18 నెలలు అవుతున్నది మన ప్రభుత్వం. మీరందరూ మమ్మల్ని గెలిపించి మా ప్రభుత్వం ఏర్పాటు చేసి కేవలం 18 నెలలు మాత్రమే అవుతుంది. కానీ అప్పుడే ఒక సంవత్సరం కూడా కాలేదు, ఇంకెప్పుడు ఇస్తారు, ఇంకెప్పుడు లోన్ మాఫ్ చేస్తారు, ఇంకెప్పుడు ఇల్లు ఇస్తారు, ఇంకెప్పుడు మహాలక్ష్మి చేస్తారని అడుగు. 10 ఏళ్ళు మీకు అధికారం ఇచ్చినాము, సిగ్గు లేదు మీకు. 10 ఏళ్ళు ఒట్టిగా చెప్పేసి బాకీ చేసిపోయింది మీరు అని చెప్తా ఉన్నాను. మా చేతిలో బాకీ చేసిన రాష్ట్రం అప్పచెప్తే మేము 18 నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మహాలక్ష్మి, తర్వాత రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, రైతులకు వ్యవసాయ పనిముట్లు. ఈరోజు యూరియా దొరుకుతలేదంటారు. యూరియా మొత్తము బ్లాక్ మార్కెట్లో ఉంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని రైతులకు యూరియా లబ్ధి చేకూరే విధంగా చెప్పాలని. మీరందరూ ఏదో ఒకటి రోజు పచ్చి అబద్ధాలు, పైసలు ఇచ్చి టీవీలు మెయింటైన్ చేస్తున్నారు, పైసలు ఇచ్చి పేపర్లు మెయింటైన్ చేస్తున్నారు. అవన్నీ మెయింటైన్ చేసుకుంటా కాంగ్రెస్ మీద బురద అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. అరే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉండ్రి, వాళ్ళందరూ ఉండగా మనకు బడ్జెట్ ఎంత అంటే అంత వచ్చింది, అన్ని కార్యక్రమాలు చేపట్టినాం. కానీ ఇప్పుడు 7.5 లక్షల కోట్ల అప్పు, కేంద్ర ప్రభుత్వం వేరే, నరేంద్ర మోడీ ప్రభుత్వం, అక్కడ నుంచి చంద్రబాబు నాయుడుకు అన్ని విధాల లాభం సాయం చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఎలాంటి సాయం చేస్తలేదు. అయినా కూడా బడ్జెట్ ఖర్చులు తక్కువ చేసుకొని బడ్జెట్ మిగిలించుకొని మనం అన్ని కార్యక్రమాలు చేపట్టినాం. కాకపోతే కొంచెం వెనుక ముందు అవుతూ ఉంటది. అన్ని ఒకసారి కావాలంటే మీరు బాకీ చేసిపోయినయా, ఖజానా పూర్తి ఖాళీ చేసిపోయారు. మీకు తెలుసు, అన్నదమ్ములు విడిపోయినప్పుడు సంసారం ఎట్లా, రెండు సంసారాలు కూడా కష్టకాలంలో ఉంటాయి. సంసారం మళ్ళీ గాడి మీద తీసుకురావాలి, సంసారం పెట్టుబడి పైసలు తీసుకురావాలి, మళ్ళీ వ్యవసాయం చేయాలి, పిల్లలకు చదివించాలి అని అంటే ఎంత కష్టంతో కూడుకున్నదో మీకు తెలుసు. బాకీ అయిన కుటుంబం మళ్ళీ మంచి కావాలి, బాకీ నేర్పాలి, మళ్ళీ పెట్టుబడి పెట్టాలి, మళ్ళీ జీవనోపాధి కలపాలి. అన్ని పిల్లలకందరికీ కూడా.